రుణమాఫీ విషయంలో మరి కొంత రైతులు ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి అయితే కానొస్తుంది. మరి సన్న చిన్నకారు రైతులు నిన్ననే చెప్పాం, మరి అగ్రికల్చర్ వ్యవసాయ అధికారులకు సంబంధించిన వాళ్ళు కావచ్చు, బ్యాంకర్లు కావచ్చు, కొంత ఈ ప్రభుత్వానికి ఏ అయితే ఉన్నాయో అవి అందియటంలో కొంత ఇబ్బందులు అయితే జరిగినాయి. మరి అట్లాగే గతంలో తీసుకున్న లోన్లు ఏ అయితే ఉన్నాయో వాటిని రెన్యువల్ చేయించారు. మరి రెన్యువల్ చేయించిన డేట్లకు, కటాఫ్ డేట్లకు కొంత ఇబ్బంది జరగటం, అట్లాగే పాస్బుక్ లేకపోవడం, ఇవన్నీ సమస్యలు తలెత్తినట్టు ఇంటర్నెట్ ద్వారా అయితే ఈ సమస్యలన్నీ జరిగినట్టుగా కానొస్తుంది. మరి దానికి రైతులు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. తర్వాత మరి రాని వాళ్ళు మరి అర్జీ చేసుకుంటే మరి మళ్ళా ప్రభుత్వం దాన్ని ఆలోచన చేస్తుంది. మరి దాని ఎంతమంది రైతులు ఉన్నారు అనేది కూడా తెలుసుకొని మరి దాని ప్రాసెస్ను, తర్వాత దానికి సంబంధించిన వివరాలను వ్యవసాయ శాఖకు సంబంధించిన మరియు వ్యవసాయ శాఖకు సంబంధించిన వాళ్ళు, బ్యాంకులకు సంబంధించిన వాళ్ళు మాత్రం ఈ లోన్ల రుణమాఫీల విషయంలో మరి పరిష్కారం మార్గాలను వెతికే ప్రయత్నం చేస్తామన్నట్టుగా మరి నిన్న కలెక్టర్లు మరి ప్రెస్ మీట్లలో చెప్పినట్టుగానైతే కానొస్తుంది. ఎడతెరపని వర్షాలతో ఇవాళకి వారం 10 రోజుల సంది బాగా కర్ణాటక, మహారాష్ట్ర మరి అటు సైడు బాగా రావటం, తర్వాత తెలంగాణలోని మరి ఖమ్మము, మహబూబ్ నగర్, ఆదిలాబాద్ సైడ్లో కూడా అక్కడ కూడా బాగా వర్షాలు భారీ, ఒక నామమాత్రపు వర్షాలు, కొన్ని కొన్ని ఏరియాల్లో భారీ వర్షాలు పడుతున్నాయి, కొన్ని కొన్ని ఏరియాలనేమో నామమాత్రంగా అంటే చిన్న జల్లు లాంటివి పడుతున్నాయి, ఎడతెరపని వర్షాలు. మరి దీనివల్ల వరద ఉధృత పెరుగుతుంది. గోదావరి అయితే బాగా వస్తున్నట్టుగానైతే కానొస్తుంది. మరి అట్లాగే మరి మన ఆల్మట్టికి ఇప్పటికే రావాల్సిన దానికి డ్యామ్కు కావాల్సిన 129 టీఎంసీలకి గాను 100 టీఎంసీలు నిండినట్టుగా మరి కానొస్తున్నది. మరి దాంట్లో నుంచి దిగువకు మరి నీటిని విడుదల చేసినట్టుగా కూడా మరి నిన్న కానొచ్చింది. మరి అట్లాగే మరి జూరాలకు సంబంధించిన కూడా మరి అక్కడ అంతే పరిస్థితి ఉన్నది. జూరాలలో మరి శ్రీశైలంకు మరి వదలడం, దిగువకు వదలడం జరిగింది. శ్రీశైలం ప్రాజెక్టుకు సంబంధించి కూడా మరి అక్కడ కరెంటుకు సంబంధించి మరి ఉత్పత్తికి సంబంధించినటువంటి మరి అది వాటికి నీళ్లు వదలటం, మరి ఆ తర్వాత అక్కడి నుంచి మరి ఆ విద్యుత్ సప్లై సరఫరంగా అవుతున్న సమయంలో మరి ఎక్కువైన నీళ్లు మొత్తం కూడా మరి దిగువకు ప్రాంతానికి వస్తున్నట్టుగానైతే మరి కానొస్తున్నది. మరి అట్నే కాదు, మరి తెలంగాణ ఆంధ్రప్రదేశ్లోని లోతట్టుకు సంబంధించినటువంటి మరి కర్ణాటక మహారాష్ట్రలోని మరి లోతట్టుకు సంబంధించిన గ్రామాలను అయితే మరి అక్కడ ప్రజల్ని గురయ్యే గ్రామాలు ఏవైతున్నాయో మరి అక్కడ అధికారులు మరి దానికి సంబంధించిన గ్రామాల ప్రజలకు హెచ్చరికలు జారీ చేసినట్టుగా కూడా తెలుస్తున్నది. మరి ఆ ప్రజలు మరి వేరే ప్రాంతాలకు కూడా మరి అధికారులు మరి చొరవ చూపి తరలిస్తున్నట్టుగా మరి తరలించే మార్గాన్ని కూడా ఏర్పాటు చేయాలని చెప్పడం జరుగుతుంది. మరి చూస్తూనే ఉండండి VBS TV, ప్రతిక్షణం ప్రజల కోసం. తెలంగాణ ప్రభుత్వం రుణమాఫీ విషయంలోనూ మినీ రెసిడెన్షియల్ చేయడానికి కూడా ప్రభుత్వం మరి చొరవ చూపుతున్నట్టుగా కానొస్తున్నది. మరి అట్లాగే ఈ యొక్క ప్రాజెక్టుల నష్టానికి మరి జరగకుండా మరి ప్రాజెక్టులు అధిక మొత్తంలో నీళ్లు స్టాక్ ఉంచటం, తర్వాత గేట్లు ఏమైనా ప్రాబ్లంలు ఉన్నా వీటన్నిటిని కూడా ముదగాలే మరి ఆలోచన చేయాలని అధికారుల సూచన. అధికారులు కూడా అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే మరి పెద్దవాగుకు నిన్న మరి అలసత్వం వహించటం వల్లనే అది జరిగి ఉంటది అనేది మాత్రం ఆడ చిన్నంగా కానొస్తుంది. సంబంధించినటువంటి గేట్లు, ఆ గేట్లకు సంబంధించిన వాటిని మరి అప్పుడప్పుడు కదిలిచ్చి మరి ఉన్నట్లయితే ప్రాబ్లం కాకపో మరి అందులో 2 గేట్లు లేచి ఒక గేట్ మరి లేవకపోవడం, మరి అన్నిటిని కూడా మరి బేసిక్ బేరీజ్ చేసుకుంటే మరి అక్కడ నష్టం అయితే జరిగింది. ఇవాళ ఆ పెద్దవాగులో చుక్క నీరు లేకుంటే వెళ్ళిపోయినట్టు కూడా కానొస్తుంది. మళ్ళీ అదంతా పని చేసి అదంతా చేయాలంటే చాలా సమస్యలు. తర్వాత ఈ వరద ఉధృత అంతా వెళ్ళిపోయినాక మరి ఆ దాంట్లోకి నీళ్లు నింపాలన్నా కొద్దిగా శాఖ పారుదల శాఖలకు కూడా కొద్దిగా ఇబ్బంది జరిగే పరిస్థితి కూడా ఉంటది. మరి అధికారులు ఇప్పటికైనా మరి మత్తును వదిలి, నిద్ర మత్తును వదిలి మరి అలసత్వం వహించకుండా మరి ఆ యొక్క ప్రాజెక్టులకు సంబంధించినవి కావచ్చు, మరి ప్రతిదీ కూడా మరి చిన్న పెద్ద కాళేశ్వరం మరి ఇవన్నిటిని కూడా పెద్దవాగు మరి ప్రాణహిత చేవెళ్లకు సంబంధించిన మరి వీటన్నిటిని కూడా జాగ్రత్త పడుతూ మరి వాటిని గేట్లకు క్రస్టర్లను కూడా మరి చూస్తూ ఎప్పటికప్పుడు వెరిఫికేషన్ లో ఉండేటట్టుగా ఉండే పరిస్థితి ఉంటే బాగుంటుంది అనేది మరి ఈ సందర్భంగా మరి తెలియజేయడం జరుగుతుంది. ఆంధ్రజ్యోతి పత్రికలో చూద్దాం. డిసెంబర్ కు గ్రూప్ 2 వాయిదా, డిప్యూటీ సీఎం ను కలిసిన అభ్యర్థులు వాయిదా అంశాన్ని పరిశీలించాలని టీజీపీఎస్సీ చైర్మన్ కు సూచించిన బట్టి పరీక్షలు వాయిదా వేస్తున్నట్లు ప్రకటించిన కమిషన్. ఉధృతంగా వాగులు, తెగిన రోడ్లు, పలు జిల్లాల్లో భారీ వర్షాలు. ఆసిఫాబాద్ జిల్లా కాగజ్ నగర్ లో 16.7 సెంటీమీటర్ల వర్షపాతం, సగానికి పైగా నిండిన తుంగభద్ర, జూరాలను చేరిన కృష్ణా జలాలు. నేడు రేపు అత్యంత భారీ వర్షాలు. 5 జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ. పెదవాగు ఖాళీ, ప్రాజెక్టుకు గండి, 20 కోట్ల నష్టం. గుబ్బల మంగమ్మ అటవీ ప్రాంతంలో 31 సెంటీమీటర్ల వర్షం, భారీ వరద, 200కు పైగా పశువుల మృత్యువాత, నిరాశ్రయులైన 2 గ్రామాలు, వేలాది ఎకరాల్లో పంట నష్టం. రాష్ట్ర వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. శుక్రవారం 8 మండలాల్లో అత్యంత భారీ వర్షం కురవగా 35 మండలాల్లో భారీ వాహనాలు నిలబడ్డాయి. రాష్ట్ర వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. శుక్రవారం 8 మండలాల్లో అత్యంత భారీ వర్షాలు కురవగా 35 మండలాల్లో భారీ వర్షాలు పడ్డాయి.
ప్రధానంగా ఉమ్మడి కరీంనగర్, వరంగల్, ఆదిలాబాద్ జిల్లాలలో వర్ష ప్రభావం ఎక్కువగా ఉంది. వానలతో చాలా చోట్ల వాగులు, వంకలు పొంగి పొర్లాయి. ప్రాజెక్టులు, చెరువులు, కుంటలు నిండుకుండలా మారాయి. లోటత్తు ప్రాంతాల జలమయం కాగా ఇళ్లలోకి నీరు చేరింది. కొన్ని జిల్లాల్లో అయితే అసలు చెప్పడానికి ఇదే లేకుండా పడ్డట్టుగానైతే కానొస్తుంది. ఉధృతంగా వాగులు, తెగిన రోడ్లు, వరదలపై గంటకోసారి సమీక్షించండి ఉత్తమ్ కుమార్ రెడ్డి. మారుమూల గ్రామాలకు రవాణా వ్యవస్థ పూర్తిగా దెబ్బతింది. ఆసిఫాబాద్ జిల్లా కాగజ్ నగర్లో అత్యధికంగా 16.7 సెంటీమీటర్లు, అదే జిల్లా పెంచికల్పేటలో 15.4, మంచిర్యాల జిల్లా వేమనపల్లిలో 13.2, అదే జిల్లా కోటపల్లిలో 13.6, పెద్దపల్లి జిల్లా మంథని మండలంలో 12.1 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. గ్రామాలకు నిలిచిన రాకపోకలు. ఆసిఫాబాద్, మంచిర్యాల జిల్లాలో గురువారం అర్ధరాత్రి నుంచి శుక్రవారం తెల్లవారుజామున వరకు భారీ వర్షం కురిసింది. తెజ్జూర్ మండలం కొత్తగూడలో భారీ వర్షానికి పోమిని, కృష్ణపల్లి గ్రామాల మధ్య లో లెవెల్ వంతెనపై నుంచి వరద నీరు ప్రవహించడంతో 10 గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. మంచిర్యాల జిల్లా కోటపల్లి మండలంలోని ఏదుల బంధంలో తుతుంగ ప్రాజెక్టు ఉప్పొంగి ప్రవహిస్తుండటంతో ప్రధాన రహదారి తెగిపోయి సుమారు 15 గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయినట్టుగానైతే తెలుస్తుంది. అత్యంత భారీ వర్షాలు. రాష్ట్రంలో 2 రోజుల పాటు కొన్ని జిల్లాలలో అత్యంత భారీ వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం హెచ్చరించింది. శనివారానికి ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, మంచిర్యాల, పెద్దపల్లి ఈ 5 జిల్లాలలో భారీ వర్షాల నేపథ్యంలో భారీ మధ్య తరహా ప్రాజెక్టులోకి వచ్చే వరద నీరు గంటకోసారి పర్యవేక్షించాలని నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అధికారులను ఆదేశించారు. ప్రాజెక్టుల గేట్లకు మార్గదర్శకాల ప్రకారం నిర్వహించాలని సూచించారు. కొత్తగూడెం జిల్లా పెద్దవాగు ప్రాజెక్టుకు గండ్లు పడడాన్ని దురదృష్టవశాత్తు సంఘటనగా అభివర్ణించారు. ప్రాజెక్టుల నుంచి వరదను వదిలే క్రమంలో దిగువ ప్రాంతాల్లో ఉన్న తగిన హెచ్చరికలు జారీ చేయాలని మంత్రి కోరారు. మరి అట్లాగే ఈ 4వ నుంచి 12వ తరగతి వరకు సెమీ రెసిడెన్షియల్ మరి ఏర్పాటు చేయడానికి కూడా మరి రాష్ట్రం సుముఖత చూపుతున్నట్టుగా కానొస్తుంది. మరి అంగన్వాడీ కేంద్రాల్లో మరి 3వ తరగతి వరకు మరి విద్యను అందించాలని, మరి నర్సరీ నుంచి 3వ తరగతి వరకు విద్యను అందించడం అనేది శుభసూచకమే. కాకపోతే మరి గ్రామాలలో ఉన్న పాఠశాలలు ఉన్నాయి, మరి ఆ పాఠశాలలో విద్య తగ్గుతుంది. మరి వీటికి కూడా అక్కడనే భవనాలను నిర్మించి ఈ అంగన్వాడీకి సంబంధించినటువంటి మరి పిల్లల్ని కూడా అక్కడ పెట్టేటందుకు చేస్తే బాగుంటది. మరి సెమీ రెసిడెన్షియల్ ఆల్రెడీ గురుకుల పాఠశాలలు ఉన్నాయి, తర్వాత గ్రామాలలో ఉన్న పాఠశాలలు ఉన్నాయి. మరి గతంలో ఒక 20-25 సంవత్సరాల క్రితం లెక్క మరి ప్రైవేట్ స్కూల్ తక్కువగా ఉన్న పరిస్థితి ఉన్నది. మరి అదే ఈరోజు విద్య మరి నాసిరకం విద్య ప్రభుత్వ పాఠశాలలో గత కొంతకాలం గత కొన్ని సంవత్సరాల క్రితం మరి ఉండటం, తర్వాత ప్రైవేట్ పాఠశాలలు రాష్ట్రంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మరి దేశంలోనే మరి బాగా వెలుగొందిన పరిస్థితి అయితే ఉన్నది. మరి విద్యార్థులు మరి మంచి చదువులు చదవాలని తల్లిదండ్రులు మరి డబ్బులు ఎంతైనా పర్వాలేదు, మరి గవర్నమెంట్ స్కూళ్ళలో చదువు మంచిగా రావట్లేదు మా పిల్లలకు అనేది అనే విధంగా మరి ప్రైవేట్ స్కూళ్ళకు అలవాటైన పరిస్థితి అయితే కానొస్తుంది. మరి పోటీతత్వంలో మరి మధ్యతరగతి సామాన్య మధ్యతరగతి సంబంధించిన కుటుంబాలు అయితే చాలా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి. ఎందుకంటే ఇవాళ ప్రైవేట్ పాఠశాలలో మరి 3వ తరగతి నుంచి మరి 12వ తరగతి వరకు మరి ఇంటరు మరి అదే మరి 10th class వరకే లక్షల రూపాయలు వెచ్చించాల్సిన పరిస్థితి అయితే వస్తుంది. కొన్ని కార్పొరేట్ స్కూళ్ళల్లో మరి నర్సరీకే అడ్మిషన్ ఫీజు 30,000 కట్టాలనే ఉన్నది. మరి ఆ అడ్మిషన్ ఫీజు 30,000 కట్టినా మరి సీటు దొరుకుద్దా అనేది కూడా లేని పరిస్థితి. ఎందుకంటే ఐఏఎస్ పెద్ద పెద్ద ఆఫీసర్లు, తర్వాత భూస్వాములకు సంబంధించిన పిల్లలు ఎంతైనా వేయలేదని డబ్బులు కట్టి చదివిస్తున్న పరిస్థితి మరి ఉన్నది. మరి అందుకొరకే వాటికి ఏకదాటిగా వాటికి పోటీతత్వంగా ఉండేటువంటి మరి పాఠశాలలు గ్రామాలలో ఉన్నాయి. ఆ గ్రామాలలో ప్రజల్ని మరి ఆ యొక్క విద్యార్థుల్ని బలోపేతం చేసి విద్యార్థులకు మంచి నాణ్యతమైన విద్యను అందిస్తే మరి ఈ సెమీ రెసిడెన్షియల్ కంటే ముందుగాల మరి అక్కడ ఆ పిల్లలకు మధ్యాహ్న భోజనం ఏర్పాటు చేసి మరి అట్లాగే ఇంటర్వ్యూలకు సంబంధించిన ఆ సమయాలలో మరి బోంది లాంటిది లేదా వాళ్ళకు స్నాక్స్ ఏవైనా ఇచ్చి మరి పిల్లల్ని మరి ఆ వైపు ఆ ప్రభుత్వ పాఠశాలలో మరి మంచి భోజనము తర్వాత మంచి స్నాక్స్ ఇస్తున్నారు అనేది మరి పబ్లిసిటీ జరిగేటట్టుగా చేయగలిగితే మరి పాతకాలం నాటి విద్యా సంస్థలు ప్రభుత్వ విద్యా సంస్థలలో ప్రజలు మరి గ్రామాలకు సంబంధించిన వాళ్ళు ప్రైవేట్ స్కూళ్ళకు పంపకుండా మరి విద్య నాణ్యతను బట్టి మరి పిల్లల్ని మళ్ళీ మరి తమ ఊర్లలో ఉన్నటువంటి ఊరుకు దగ్గర పట్ల 2-3 కిలోమీటర్ల ఉన్నటువంటి ప్రైమరీ స్కూల్ అయిపోయిన తర్వాత మరి హై స్కూళ్ళల్లో ఉన్న గ్రామాలు ఏవైతున్నాయో వాటి పంపించడానికి కూడా సుముఖం చూపేటట్టుగా ఉంటది. మరి సెమీ రెసిడెన్షియల్ ఏర్పాటు చేస్తే బాగానే ఉంటుంది. కానీ ఇప్పటికే గురుకులాల పాఠశాలలో ఏవైతున్నాయో సాంఘిక సంక్షేమకు సంబంధించినటువంటి మరి పాఠశాలల్లో ఎక్కువ పిల్లలు గ్రామాలకు సంబంధించిన వాళ్ళు పోటీ పరీక్షలలో మరి రాస్తూ మరి సీట్లు సంపాదించుకుంటున్నారు. మరి వాళ్ళకి చాలా వరకు ఇవాళ సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలలు ఏవైతున్నాయో ఇంటర్ బోర్డు వరకు మరి వాటికి సంబంధించిన ప్రైవేట్ బిల్డింగ్లలో విద్యార్థులు మక్కుతున్నారు. మరి వందల 400 నుంచి 600 మంది విద్యార్థులు ఉంటే మరి చిన్న చిన్న బిల్డింగ్లు ఉన్నాయి. మరి తర్వాత ఆటలకు సంబంధించిన గ్రౌండ్ లేక, మరి వాకింగ్ చేసే గ్రౌండ్ లేక విద్యార్థులు చాలా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి. మరి ఒక్కసారి ఈ ఏదైతే ఉన్నదో సెమీ రెసిడెన్షియల్ కు సంబంధించిన నిధులకు కావచ్చు, లేదా విద్యార్థులకు సంబంధించిన ఉపాధ్యాయులకు సంబంధించిన వీటికి సంబంధించినవి కావచ్చు, మరి ఇవి తీసుకునే అంగన్వాడీలని మరి సంబంధించినటువంటి మరి ఇంకొక టీచర్ని ఇచ్చే పరిస్థితి ఏదైతుందో మరి దాన్ని మరొకసారి పునరా ఆలోచించి మరి వీటిని బలోపేతం చేస్తూనే ఏవైతే ఉన్నాయో సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలకు సంబంధించినటువంటి మరి పాఠశాలలకు కొత్త బిల్డింగ్లు మరి అక్కడ ఏ మండలంలో అయితే ఉన్నదో అక్కడనే మరి ప్రభుత్వానికి సంబంధించిన ల్యాండ్కు సంబంధించిన వాటిలనే మరి పాఠశాలలు సాంఘిక సంక్షేమ పాఠశాలలు నిర్మించి మరి విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించేటట్టుగా మరి నాణ్యమైన ఆహారం మరి అందించేటట్టుగా చూస్తే బాగుంటుంది అనేది ఈ సందర్భంగా మరి ప్రభుత్వానికి అయితే తెలియజేస్తున్నట్టుగా మరి చెప్తున్నాం. మరి దీన్ని ఆలోచించాల్సిందిగా మరి రేపు సెమీ రెసిడెన్షియల్ పాఠశాలల మీద ఏదైతే మరి సమావేశం ఏర్పాటు చేస్తున్నారో దాంతో పాటుగా ఈ యొక్క పాఠశాలలకు సంబంధించి మరి విద్యని ఏ గ్రామాలలో ఉన్న పల్లెటూర్లలో ఉన్న గ్రామాలకు సంబంధించిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో మరి ఆ విద్యార్థుల తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో మరి ప్రభుత్వ పాఠశాలలకు తోల్తము అనే విధంగా మరి ఆ పాఠశాలకు సంబంధించిన ఉపాధ్యాయులు కొద్దిగా చొరవ చూపి మరి సమ్మర్ మొత్తంగా కూడా ప్రైవేట్ పాఠశాలకు సంబంధించిన వాళ్ళు మరి పాఠశాలలు అయిపోయిన విద్యా సంవత్సరంలో మరి ఆ మిగిలిన 2 నెలలు కూడా మరి ప్రైవేటుకు సంబంధించినటువంటి ఉపాధ్యాయులని గ్రామాలలోకి తోలి మా పాఠశాలలో మరి 10th ఇంత ర్యాంక్ వచ్చింది, మరి మాకు మా విద్యార్థులకు మరి ఫస్ట్ ర్యాంకు సెకండ్ ర్యాంక్ వచ్చిందని ఏ విధంగా మరి గ్రామాలలో చేరి మరి వాళ్ళని మోటివేట్ చేస్తున్నారో, విద్యార్థుల మైండ్ సెట్ ని డైవర్ట్ చేస్తున్నారో దానికి పోటీగా మరి ప్రభుత్వ ఉపాధ్యాయులు కూడా గ్రామాలలో చేరి మరి పిల్లలకు ఏ విధమైన ప్రభుత్వ పాఠశాలలో ఏ విధమైన ప్రోత్సాహాలు ఉంటున్నాయి, తర్వాత పిల్లలు ప్రభుత్వ పాఠశాలలో జరిగితే ఫ్యూచర్లో ఉద్యోగాలు సంపాదించాల్సిన సమయం వచ్చేటప్పటికి లేదా వారు ఇంకా రానున్న కాలాల మార్పుల సమయంలో ప్రభుత్వ సంబంధించినటువంటి మరి ఇవన్నీ కూడా లాభదాయకంగా ఉంటాయనే దాన్ని మరి గ్రామాలలో ఉన్న ప్రజలకు, విద్యార్థుల తల్లిదండ్రులకు మరి వాళ్ళు ప్రైవేట్ పాఠశాలలో చదువుతున్న తల్లిదండ్రులు లీస్ట్ అవుట్ చేసి మరి ఆ పాఠశాలలకు ఉన్న పోయే పిల్లల్ని మరి మేము ఇక్కడ అదే విద్యను మేము అందిస్తాం, అదే ఐఐటి ఫౌండేషన్ దానికి సంబంధించినటువంటి ఏదైతే ఉందో అయ్యే మేము ఇక్కడ మరి విద్యను అందించడానికి ముందుకు పోతున్నాం, ప్రభుత్వం మాకు పూర్తి సహకారం అందిస్తుంది, మీ బిడ్డల్ని కూడా మన ఊళ్ళో ఉన్న మరి 10వ తరగతి మరి 10th class తర్వాత మరి 8th class 9th class పిల్లల్ని కూడా మన స్కూళ్ళల్లో చేర్పిస్తే మంచి విద్యను అందిస్తాం, మీరు మాకు సహకరించండి అని గ్రామాలకు సంబంధించిన పిల్లల తల్లిదండ్రులను కూడా మరి ఈ యొక్క ఉపాధ్యాయులు కొంత మరి వాళ్ళతో మాట్లాడగలిగితే మరి ఈ ప్రైవేటు విద్యను అరికట్టడానికి, తర్వాత కార్పొరేట్ విద్యను అరికట్టడానికి ఇదొక శుభ సూచకంగా మరి రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న సెమీ ఏదైతే గురుకులాలకు సంబంధించినవి ఉన్నాయో, సెమీ విద్యా పాఠశాలలు ఉన్నాయో వీటన్నిటిని కూడా చేయటం శుభసూచకం. అల్లకల్లోలం, విండోస్లో సాంకేతిక సమస్య, ప్రపంచవ్యాప్తంగా కలకలం. ఆగిపోయిన వందల కొద్ది విమానాలు, విమానాశ్రయంలో ప్రయాణికుల గగ్గోలు, బ్యాంకింగ్ సేవలకు కుదుపు, స్టాక్ మార్కెట్లకు భారీ దెబ్బ, మూగబోయిన మీడియా, క్రౌడ్ స్ట్రైక్ అప్డేట్తో తలెత్తిన సమస్య. భారత్లో ప్రభావం కొంత తక్కువే, సమస్యలు పరిష్కరించామన్న దిగ్గజ టెక్ సంస్థ. ప్రపంచవ్యాప్తంగా ఇంటర్నెట్ ఆధారిత రంగాన్ని శుక్రవారం చిగురుటాకుల్లా వణికిపోయాయి. చిన్న సాంకేతిక సమస్య ఒక్కసారిగా ప్రపంచాన్ని కలవలపాటుకు గురిచేసింది. అనేక దేశాల్లో విమానయాన సంస్థలు, రైల్వేలు, టెలికమ్యూనికేషన్, బ్యాంకింగ్, మీడియా, ఆసుపత్రుల సేవలకు తీవ్రంగా అంతరాయం ఏర్పాటు జరిగింది. మిగతా దేశాల్లో పోల్చుకుంటే భారత్లో దీని ప్రభావం తక్కువగానే కనిపిస్తుంది. కంప్యూటర్ సేవల సంస్థ మైక్రోసాఫ్ట్ విండోస్ల తలెత్తిన సాంకేతిక సమస్య దీనికి ప్రధాన కారణం. గొల్లు అన్న పల్లెలు, పెద్దవాగు ప్రాజెక్టుకు 25 చోట్ల గండ్లు. అశ్వారావుపేట మండలంలోని ముంపు ప్రాంతాల్లో జనజీవనం అస్తవ్యస్తం. చీకట్లోనే పలు గ్రామాలు, పంట పొలాల్లో ఇసుక మేటలు, కొట్టుకుపోయిన పశువులు. శ్రీశైలం వైపు కదిలిన కృష్ణమ్మ, జూరాల నుంచి 37,000 క్యూసెక్కులు, గోదావరిలో 3 లక్షల క్యూసెక్కుల పైగా వరద. 6 జిల్లాల్లో కుండపోత. భూపాలపల్లి జిల్లా పెద్దంపేటలో 20.7 సెంటీమీటర్లు, పలు చోట్ల కొట్టుకుపోయిన రోడ్లు. మరి వర్షాభావం రోజు రోజుకు తీవ్రంగా పెరగడం, మరి కొన్ని జిల్లాలలో 20.1 మీటర్ వరకు మరి విస్తృతమైన భారీ వర్షం పడుతున్నది. మరి ఈ వర్షాల వల్ల అనేక గ్రామాలు ముంపుకు గురైనట్టుగా మరి ఈనాడు పత్రికలో కానొస్తుంది. అధికారులను మాత్రం మంత్రి, నీటిపారుదల శాఖ మంత్రి మరి ఏదైతుందో ఆ యొక్క ప్రాజెక్టులో సంబంధించినటువంటి ఏఈలు, డిఈలు, ఈఈలు వాళ్ళందరూ కూడా మరి ఎక్కడికి పోవద్దు, మరి ఆఫీసులలోనే ఉండాలి. ఎక్కడ ఏం జరిగినా మరి అప్రమత్తంగా ఉండి ప్రజలను మరి అప్రమత్తంగా హెచ్చరికలు జారీ చేసి దిగువకు నీళ్లు వదిలే సమయంలో మరి క్రస్ట్ గేట్లు వాటన్నిటిని కూడా సమీక్షించి మరి జాగ్రత్తగా ఉండాలని మరి సూచించినట్టుగా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సూచించినట్టుగానైతే కానొస్తుంది. మరి వరద నీరు భారీగా రావటం, కృష్ణా గోదావరికి సంబంధించిన జలాలు మరి ఉధృతం కావడంతో మరి మరి మనకైతే మరి మన తెలంగాణకు మరి ఏదైతుందో కాళేశ్వరం, తర్వాత మేడిగడ్డ, అన్నారం, సుందిళ్లకు కావచ్చు, లేదంటే ప్రాణహిత చేవెళ్ళ, మరి ఇంకా చాలా ఎక్కెంపాడు ప్రాజెక్ట్, ఇలాంటి చాలా ప్రాజెక్టులు కూడా వరద నీరు ఉధృతంగా వస్తుంది. కాలం మంచిగా కావటానికి మరి ఇది ఒక సదవకాశం. ఖరీఫ్కు సంబంధించినటువంటి పంటలు అయితే మరి కొద్దిగా కష్టమే. మరి ఏది ఏమైనా మరి రైతులకైతే కొంత ఊరట ఇచ్చినట్టు, ఆశలు చిగురించినట్టుగానైతే కానొస్తుంది. మరి అట్లాగే మరి నిన్న ఈ వర్ష వరదలకు మన విమానాశ్రయాలు, విమానాలు కొన్ని రద్దు కావడం, తర్వాత ప్రపంచ దేశాలని గడగడల లాడించినట్టుగా కనిపిస్తుంది. మరి నిన్న అక్కడక్కడ ఈ వరదల వల్ల వైర్లు దిగటం, తర్వాత హ్యాక్ కావడం ఇలాంటివి జరిగి మరి ప్రపంచ దేశాలను మరి ఇంటర్నెట్ వణికించినట్టుగానైతే కానొస్తుంది. మరి తర్వాత మీడియాలకు సంబంధించినవి కూడా మరి అనేక పత్రికలలో మరి అనేక ఛానళ్లకు సంబంధించినవి కావచ్చు, మరి వీటన్నిటిని కూడా హ్యాక్ మరి ఏదైతుందో మరి సిస్టమ్ ఆన్ కావడము, తర్వాత మళ్ళీ వాటికల్లా అయ్యే కొంత ఫైల్ ఎడిట్ చేసిన తర్వాత లేదా కొంత డ్రాఫ్ట్ చేసిన తర్వాత మరి సిస్టమ్ దానికల్లా అది ఆగిపోవటం, తర్వాత మళ్ళీ అదే మూవ్ కావటం ఇట్లా జరిగింది. టెక్ సంస్థ ఈ యొక్క పరికరాలకు సంబంధించిన కావచ్చు, ఆ యొక్క హ్యాకింగ్ సంబంధించిన కావచ్చు, దాన్ని అంతా కూడా మరి చూసినట్టుగా కానొస్తుంది. మరి మనకంటే భారతదేశం కంటే మరి ప్రపంచ దేశాల్లో ఇంకా ఈ యొక్క సమస్య చాలా పెద్దగా ఉన్నట్టుగానైతే కానొస్తుంది. మరి ఈ వర్షపాతం ఇవన్నీ ఉండటం, తర్వాత విమానాలు మరి రద్దు కావటం, అంటే మబ్బులలో తర్వాత ఈ వర్షధారణకు కొంత ప్రయాణం చేయాలంటే మరి కొంత ఇబ్బంది కాబట్టి మరి ఈ సాంకేతిక సమస్యలు ఇవన్నీ ఉండటం కూడా మరి నిన్ననైతే మరి నిన్న ఇవాళ కొంత విమానాలు రద్దు అయినట్టుగా కూడా కానొస్తుంది. ఏపీలో అరాచక పాలన, రాష్ట్రపతి పాలన విధించాలి. రాష్ట్రపతి, ప్రధాని, కేంద్ర హోంమంత్రికి ఆధారాలతో నివేదిస్తాం. వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలతో 24న ఢిల్లీలో ధర్నా. ఏపీలో పరిస్థితిని యావత్తు దేశానికి తెలిసేలా చేస్తాం. వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి వెల్లడి. అసెంబ్లీ వేదికగా గవర్నర్ ప్రసంగం సమయంలో నిలదీస్తాం. నెలన్నరలో 36 రాజకీయ హత్యలు, 300కు పైగా హత్యాయత్నాలు. టీడీపీ నేతలు వేధింపులతో 35 మంది ఆత్మహత్య, 560 ప్రైవేటు, 490 ప్రభుత్వ ఆస్తులు ధ్వంసం. ఇళ్లలోకి చొరబడి దాడులు. వినుకొండలో సామాన్యుడైన రషీద్ దారుణ హత్య, ప్రేక్షక పాత్ర వహిస్తున్న పోలీసులు. ఈనాడు, ఆంధ్రజ్యోతి, TV5, దిగజారుడు రాతలు. ఆంధ్రప్రదేశ్ రాజకీయాలైతే మరి పెనుమార్పులు అయితే జరిగినట్టుగా గతంలో మరి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గత పాలనలో మరి ఎవరిని మాట్లాడకుండా, మరి ఎవరు చెప్పినా వినకుండా తన ఒంటెద్దు పోకడలు ఏదైతే చేసిండో, ఇక తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ మాజీ ముఖ్యమంత్రి ఎవరైతున్నారో తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు, అటు ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్, వీళ్ళిద్దరు కూడా తమ ఇష్టానుసారంగా వాళ్ళు ఏదనుకుంటే అదే చేస్తూ తమ ఏదైనా ప్రభుత్వ ఆస్తులు కావచ్చు లేదా అధికారులను మరి ఏటినైనా తమ ఆధీనంలోకి తెచ్చుకొని తమ గుప్పిట్లోకి తెచ్చుకొని మరి ప్రతిపక్షంగా ఉన్నటువంటి నాయకులు ఎవరైనా మాట్లాడితే మరి వాళ్ళని బెదిరింపులకు పాలు చేసినట్టుగా చాలా ఉన్నారు. అక్కడ ప్రజలు విసిగిపోయి మరి అనేకమైన దాడులు మరి పోలీసులతోటి చాలా ఇబ్బందులు పెట్టినట్టుగా కానొచ్చింది. మరి తన మార్గాన్ని మరి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ ఏదైతే చేసిండో మరి దాన్నే మరి చంద్రబాబుకు మరి టీడీపీ పాలనలో మరి ఎన్డీఏ పాలనలో మరి చంద్రబాబు కూడా అదే చేస్తున్నట్టుగా కానొస్తుందని మరి రేపు 24న ప్రధానమంత్రికి, తర్వాత రాష్ట్రపతికి, తర్వాత అక్కడ ఢిల్లీలో ధర్నా చేయాలని మరి ఆలోచన చేస్తూ మరి దేశం మొత్తం మరి ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న అఘాయిత్యాలపై మరి తెలిసేలా చేస్తామంటున్నాడు వైఎస్ జగన్. మరి తను చేసినప్పుడు మరి ఒక నీ తండ్రి లాంటి మరి చంద్రబాబు, మరి నీ తండ్రి లాంటి చంద్రబాబుని, మరి నీ తల్లి లాంటి చంద్రబాబుకు సంబంధించిన మరి వాళ్ళ భార్యని వాళ్ళ పిల్లల్ని అవమానపరిచి నిండు అసెంబ్లీలో మరి చాలా ఘోరంగా మాట్లాడినప్పుడు మరి ఒక ముఖ్యమంత్రి హోదాలో నువ్వు ఉన్నప్పుడు మరి నీ ఎమ్మెల్యేలకు కావచ్చు, నువ్వు కావచ్చు, మరి ఆ రోజు ఆలోచన ఎందుకు చేయలేదు మీరు? ఈ మరి బయటికి వెళ్ళిన తర్వాతకి మరి రాళ్ళు రప్పలు మరి అనేక టీడీపీ కార్యకర్తల మీద కూడా దాడులు చేసినావు. మరి నీ యొక్క పాచికత్వాన్నే మరి వాళ్ళు కూడా దాన్ని చేస్తున్నట్టుగా అయితే కానొస్తుంది. సరే, ఏది ఏమైనా మరి అక్కడ ఈ అరాచకాలు ఏదైతున్నాయో దాడులు ప్రతి దాడులు అనేది కరెక్ట్ కాదు. మరి ఆ వైఎస్ జగన్ దాడులు చేసినప్పటికీ మరి ఒక సీనియర్ ముఖ్యమంత్రి మరి చంద్రబాబు మరి ఈ యొక్క కక్ష సాధింపులు కాకుండా పార్టీల జెండాలకు సంబంధించిన వాళ్ళు కాకుండా మరి ఆ కార్యకర్తలు మరి వాళ్ళు ఏంటంటే నాయకుడు ఏం చెప్తే కార్యకర్తలు మరి చేసే పరిస్థితి ఈ రోజులలో, ఈ రోజులే కాదు గతం నుంచి కూడా అదే జరుగుతున్నాయి. మరి కార్యకర్తలు ముందుకు రావటం, నాయకులు వెనకాల ఉండటం, మరి అందువల్ల కార్యకర్తలు కొంత ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి అయితే మరి ప్రతి ఎన్నికల సమయంలో కావచ్చు, ఎన్నికలు అయిపోయిన తర్వాత జెండాలు పట్టుకొని తిరిగినందువల్ల మరి ఆ కుటుంబాలు చాలా విధంగా ప్రభుత్వానికి సంబంధించినటువంటి సహాయ ఏదైతున్నాయో స్కీములకు కావచ్చు, మరి ఇంకా అనేక సమస్యలలో కూడా వాళ్ళు ఇరుక్కున్న పరిస్థితి అయితే కానొస్తుంది. మరి ఒక సీనియర్ ముఖ్యమంత్రిగా వీటన్నిటి కక్ష సాధింపు కాకుండా అక్కడ ఎక్కడైతే మీకు వ్యతిరేకంగా పనిచేసిన గ్రామాలు ఉన్నాయో ఆ గ్రామాలలో అభివృద్ధి, దానికి సంబంధించినటువంటి విద్యను, తర్వాత అక్కడ ఈ ఏదైతే మరి కక్ష సాధింపు చర్యలు పాక్షికమైన ఏవైతే వాటిని మరి జరగకుండా మరి మంచి గ్రామాలుగా ఉండటకు మరి ఈ యొక్క అవినీతి అక్రమాలకు సంబంధించిన గ్రామాలు ఏ ఉన్నాయో అక్కడ ఉన్న లీడర్లు వాళ్ళందరినీ కూడా ద్వేషించే విధంగా మరి ఈ యొక్క చంద్రబాబు ప్రభుత్వంలో చేసి వాళ్ళకి మరి ముఖాన కొట్టినట్టుగా పరిస్థితులను సమతూకం చేసి మరి వాళ్ళకంటే వైఎస్ఆర్సీపీ కంటే టీడీపీ ప్రభుత్వంలో మంచి పనులు జరుగుతున్నాయి. ఏ పార్టీ జెండా పట్టుకున్నా మరి మాకైతే ప్రభుత్వ సంబంధించిన సహాయం అందుతుంది అనే విధంగా మరి గతంలో టీడీపీ వాళ్ళకు పింఛన్లు రాలేదని, మరి తర్వాత ఉద్యోగులలో కూడా కొంత మరి ట్రాన్స్ఫర్లు పెట్టుకున్నప్పుడు కక్ష సాధింపుగా వాళ్ళ మీద కక్ష సాధింపు చేసినట్టుగా మరి టీడీపీ ప్రభుత్వం కూడా చేయదనే అనుకుంటున్నాం. మరి అట్లా కాకుండా మరి పార్టీలు జెండాలు ఏవైనా కావచ్చు, కానీ ప్రజలు మన్ననలు పొందే పరిస్థితి మరి ఆ యొక్క రాజకీయ లోకల్ నాయకులు మరి ఆలోచన చేసి ప్రభుత్వం ముందుకు పోతుంది. తర్వాత మరి రానున్న కాలంలో ప్రజలకు ఆ యొక్క టీడీపీ ప్రభుత్వం మీద కూడా ఒక మంచి అభిప్రాయం వచ్చే విధంగా మరి బాగుంటది.